bezawadanewsbtv ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి నిన్న రాత్రి 10 గంటల సమయంలో విజయవాడలో ఉన్నట్టుండి వర్షం బీభత్సం సృష్టించింది. భారీ ఎత్తున వర్షం పడడంతో కొన్ని ప్రాంతాలు అంధకారంలో ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే మరి payakapuram ప్రాంతంలోని ఏవిఎస్ రెడ్డి రోడ్లో దాదాపు 10 గంటల నుంచి 1 గంట వరకు కూడా విద్యుత్ పునరుద్ధరణ చేయలేకపోయారు అక్కడ విద్యుత్ శాఖ అధికారులు. ఎందుకు ఏంటని దాని మీద విచారిస్తే అక్కడ ae గారితో మాట్లాడితే ae గారు చెప్పిన అంశం ఏంటంటే అక్కడ టెంపర్ కట్ అవడం వల్ల విద్యుత్ పునరుద్ధరణ చేయలేకపోయామని ఆయన స్పష్టం చేశారు. అయితే అక్కడ ప్రజలు మరి రాత్రి వేళ కాబట్టి ఇళ్లలో ఉండలేని పరిస్థితి నేపథ్యంలో మరి సబ్స్టేషన్ వద్దకు వచ్చి తమదైన శైలిలో నిరసన వ్యక్తం చేశారు. త్వరగా విద్యుత్ పునరుద్ధరణ చేయాలని నిరసన చేశారు. అయితే అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండేలాగా మరి payakapuram పోలీసులు అయితే మాత్రం ఘటనా స్థలానికి వెళ్ళి అక్కడ పరిస్థితిని సమీక్షించారు. అక్కడ జరుగుతున్న ఆందోళన విరమింపజేశారు. మొత్తానికి 1 గంటకి విద్యుత్ పునరుద్ధరణ జరగడంతో ఎవరికి వారు ఇళ్లకి వెళ్ళిపోయిన పరిస్థితి. మరి ఆ వర్షాకాలం టైంలో, వర్షాలు పడుతున్న టైంలో మన విద్యుత్ అంతరాయం జరగడం అనేది ప్రతి ఒక్క చోట ఉండేదే. అయితే అధికారులు చేసే వరకు కూడా కొంత సహనం, సంయమనం పాటిస్తే బాగుంటుందని అధికారులు కోరుతున్నారు. ఎందుకంటే వర్షం నేపథ్యంలో విద్యుత్ పునరుద్ధరణ చేయాలంటే ఖచ్చితంగా సమస్య ఎక్కడ ఉంది ఏంటనేది తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఆ సమస్య పరిష్కరించే వరకు కూడా మరి ప్రజలు సహకరించాలని అయితే మాత్రం విద్యుత్ శాఖ అధికారులు కోరుతున్నారు. ఇది మొత్తంగా నిన్న రాత్రి జరిగిన అంశం. మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే.
సతీష్ వస్తున్నారా? కనిపిస్తుంది.
ఏమైంది వచ్చింది అయ్యా పోటానికి? వేస్తే వస్తుందా? లేకపోతే వ్యతిరేకంగా తీర్మానం చేస్తున్నారా? కాదు, ఏమైనా తీర్మానం చేస్తున్నారా? ఉన్న ప్రభుత్వాన్ని, కాదు, ఉన్న ప్రభుత్వాన్ని బెస్ట్ చేస్తున్నారండి.
కరెంట్ ఆఫీస్ లేనప్పుడే కరెంట్ ఎక్కువ ఉండేది. కరెంట్ ఆఫీస్ పెట్టిన తర్వాత పోతుంది ఇక్కడ.
కాదు.
వచ్చే రాదో తెలియట్లే.
10:45 పోయిందన్న, 1 గంట అవుతుంది.
అవునన్నా, ఒక గంట ఒక అరగంట ఎవరైనా ఇబ్బంది పడతాం.
అన్న, అరగంట లోపల మీరు వెళ్ళిపోండి అన్నారన్నా. ఇందాక వచ్చి వెళ్ళిపోయారన్న, 2 గంటలు అయింది.
అది 11:30కి చెప్పిన మాట. 11:30కి చెప్పిన మాట అది.
2 గంటలు ఇక్కడ అరగంట నుంచే వెళ్ళాం మేము ఇంటికి. మళ్ళీ గంటన్నర తర్వాత వచ్చాం కరెంట్ లేదని.
ఎవరు లేరా?
నీళ్ళు మంచిగా
మీకెట్టుంది? మీరు కూడా తీసేసుకొని కూర్చోండి.
2 నిమిషాలు వీడియో వెళ్దా?
ఫోన్ చేస్తారా? ఎక్కడుంది? అన్నీ మాకు చూపించావా?
సార్లే సార్లే ఆపు.